anakapalli MP అభ్యర్థిగా మీలో ఒకడిని, మీ లోకల్ని, బీసీ వర్గాలకు చెందిన అన్నను ముత్యాల నాయుడనను మన అభ్యర్థిగా ముత్యాల నాయుడనను ఎంపీగా నిలబెడతా ఉన్నాము. మీ చల్లని దీవెనలు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను. anakapalli నుంచి భరత్ నిలబెడతా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, మంచి చేయడానికి ఆరాటపడతా ఉన్నాడు. మీ అందరి చల్లని దీవెనలు, ఆశీస్సులు భరత్ పై ఉంచి ఈ యువకుడిని ఆశీర్వదించవలసిందిగా మీ అందరితో కూడా సవినయంగా కోరుకుంటా ఉన్నాను.
పేద ప్రజల శ్రేయస్సే పరమావధిగా, అభివృద్ధే ధ్యేయంగా తన పరిపాలన సాగిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి, జనహృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ congress పార్టీ anakapalli పార్లమెంట్ అభ్యర్థిగా రైతు బిడ్డ, జనబలమే తన బలమని భావించేవాడు, నిత్యం జనంతో ఉండేవాడు, జనం మధ్య ఉండేవాడు, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేవాడు, పంచాయతీ వార్డు మెంబర్ స్థాయి నుండి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఎదిగిన అతి సాధారణ జీవనాన్ని గడుపుతున్నవాడు, స్థానికుడు, నాయకుడు అయిన మనందరి వాడు శ్రీ బూడి ముత్యాలనాయుడు గారు ఎంపీగా పోటీ చేయుచున్నారు. కావున మీ అందరి ఆశీస్సులు, దీవెనలతో మీ విలువైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మీలో ఒక్కడిగా, మీ వాడిగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ బిడ్డగా మీకు సేవ చేసే అవకాశం కల్పించాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాం. మరియు anakapalli నియోజకవర్గ MLA అభ్యర్థిగా యువకుడు, విద్యావంతుడు శ్రీ మలసాల భరత్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. కావున మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించ ప్రార్థన. ప్రతి క్షణం ప్రజాహితం, అభివృద్ధే ధ్యేయం, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జై జగన్, జై జై జగన్.
అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క, అవ్వా మన గుర్తు ఫ్యాను, మన గుర్తు ఫ్యాను.